హాయ్ అండి, ఈరోజు మనము మనము రెడీ చేసుకున్న బూడిద గుమ్మడికాయ కూర వడియాలు, అదే కూర వడియాలు అంటారు కదండి, కూర వడియాలతో ఇగురు, కూర వడియాలతో పులుసు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ఇగురుకి ఇగురే చాలా బాగుంటుందండి, పులుసుకు పులుసు కూడా అద్దరిపోతుందండి. దేనికదే సాటి అండి, ఎంత బాగుంటాయి రెండు కూడా. మన ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు చాలా ఈజీగా బూడిద ఇలా వడియాలు వేయించుకుంటే చాలండి, కూర రెడీ అయిపోతుంది. ముందుగా దీనికోసమని ఇలాగా ఎగ్స్ని బాయిల్ చేసుకుందాము. చాలా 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 చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టేసుకుందామండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఇలా కర్రీకి కావాల్సిన పదార్థాలన్నీ ఇలా రెడీ చేసుకుందాము. మనం రెడీ చేసుకున్న బూడిద గుమ్మడికాయ వడియాలండి. వడియాలు హాఫ్ ఏమో ఇగురికి వాడదాము, హాఫ్ ఏమో పులుసుకు వాడదామండి వేయించుకున్నవి. ఇలా త్రీ ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకున్నాను. రెండు ఉల్లిపాయలను, పెద్ద సైజు ఉల్లిపాయలను పులుసుకి ఇగురికని ముక్కలు కట్ చేసుకు పెట్టేసుకున్నాను. ఎండ్రేలను త్రీ are four times శుభ్రంగా వాష్ చేసి పెట్టేసుకున్నానండి. చింతపండు జ్యూస్ కూడా తీసి పెట్టేసుకున్నాను. అలా మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి వడియాలు వేయించుకోవడానికి కోసమని. మనం ఇప్పుడు బూడిద గుమ్మడికాయ వడియాలు వేయించుకుందాము. మాడిపోకుండా దోరగా వేయించుకోవాలండి, చాలా ఈజీగానే వేగిపోతాయి. చూడండి, ఈ కలర్ వచ్చే వచ్చే వరకు మనం వేపుకోవాలన్నమాట. త్వరగానే వేగిపోతాయండి వడియాలు. చూడండి, ఇలా ఈ విధంగా మనం వేపుకోవాలి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈజీగా ఈ కూర వండుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఏగిపోయినవి తీసుకుని పక్కన పెట్టుకుందాము. ఈ వడియాలు మనం ఇగురుకి హాఫ్, పులుసుకి హాఫ్ వేసుకుని వండుకుందామండి. ఇప్పుడు ఇగురికి కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాము. చూడండి, వడియాలు వేయించుకోవడం కోసమని కొద్దిగా ఎక్కువ ఆయిల్ వేసాను. కొద్దిగా ఎక్కువ ఉందని ఆయిల్ తీసేసానండి. పెద్దగా వడియాలు కూడా ఆయిల్ ఏం పీల్చుకోలేదు, పర్ఫెక్ట్గా వచ్చినాయండి వడియాలు కూడా. ఇప్పుడు చూడండి, ఇవి ఇగురు కోసమండి, బూడిద గుమ్మడికాయ కో కూర వడియాలకి ఇగురు కోసం అన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుందాము. నేను పులుసు కోసమని ఎండ్రకాయలు వేసుకుంటే బాగుంటుందని బాగుంటుందండి, అందుకని ఎండ్రాయిలు కూడా వేసుకోవచ్చు ఈ పులుసులో. మనము ఇగురులో కూడా వేసుకున్న చాలా బాగుంటుందండి ఎండ్రాయిలు. ఇలా కమ్మగా దోరగా వేయించుకున్న తర్వాత తీసుకుని పక్కన పెట్టుకోవచ్చండి. నేను తీయకుండా డైరెక్ట్గా ఇందులోనే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ చీలికలు, ఉప్పు వేసి వేయించేస్తున్నాను. ఇందులో కూడా మనం ఉప్పు వేసుకుందాము ఇగురు కూరలో కూడా.
ఉల్లిపాయ సాఫ్ట్గా అయ్యే వరకు వేయించుకుందామండి. చాలా ఈజీగానే అయిపోతుందండి కూర. వడియాలు వేయించుకుంటాం ఒకటే లేటు, కూర చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇలా ఈ విధంగా ఉల్లిపాయ వేగిన తర్వాత ఇందులో పసుపు వేసుకుందాము. పులుసులో కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇగురులో కూడా పసుపు వేసుకుందామండి. కొద్దిగా పసుపు వేసుకుందాము. ఇందులో కొద్దిగా మనం ఇప్పుడు కారం కూడా వేసుకుందామండి. పసుపు వేసుకున్న తర్వాత కారం కూడా వేసుకుందాము. కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి కారము. ఇందులోనే హాఫ్ స్పూన్ వేసాను. ఇందులో ఒక స్పూన్ ఉండి వేసి కలుపుకుందాము. ఇప్పుడు మనము ఇందులో పసుపు కారం కూడా వేసి కలిపేసుకున్నాము. ఇప్పుడు మనం తీసుకున్న చింతపండు వాటర్ని కూడా వేసేసుకుందామండి. చింతపండు జ్యూస్ని కూడా వేసుకుని ఒక కప్పు చింతపండు జ్యూస్, ఒక కప్పు వాటర్ కూడా వేసుకుందాము. వేసుకుని కలుపుకుందాము. ఇందులో కూడా వాటర్ వేసుకుందామండి. ఒక కప్పు వాటర్ వేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఇందులో మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ కూడా వేసేద్దాము వేసేద్దామండి. ఎగ్స్కి నేను చాక్తో నాట్లు పెట్టేసానండి. మా చిన్నప్పుడైతే చీపురు పుల్లతో ఇలా హోల్స్ పెట్టి గుడ్లకు వేసేవారండి. ఆ రసం పీల్చి కోడిగుడ్లు చాలా బాగుంటుందని. అసలు ఇప్పుడైతే మనము అన్ని కొండ చీపుర్లే వాడుతున్నాం, కానీ అప్పుడైతే పూతికి చీపుర్లు వాడేవాళ్ళం అనమాట అండి. ఆ పూతికి చీపురు పుల్ల తీసి ఇలాగా హోల్స్ పెట్టి వేసేవారండి. అవి గుడ్లు పీల్చుకుని చాలా బాగుండేవండి. ఇప్పుడు చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడు మనం వేయించుకున్న వడియాలు ఇందులో వేసుకోవాలి. మనం వేయించుకున్న వడియాలను అందులో హాఫ్ ఇందులో హాఫ్ వేసుకుందామండి. చూడండి, ఊరికనే తినేసినా చాలా బాగుంటుందండి. పప్పుచారులో, సాంబార్లో, రసంలో నంచుకుని తిన్న అద్దరిపోతాయండి. ఈ కూర వడియాలు కూడా నంచుకుని తినడానికి చాలా బాగుంటుంది. కూర వండుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. ఇందులో సగం వడియాలు వేసుకుని కలుపుకుందాము. కలుపుకొని మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ మగ్గించుకుందామండి.
ఇగురులో కూడా వేసుకుందామండి. తీసుకున్న సగం వడియాలు కూడా ఇందులో వేసుకుని కలుపుకుందాము. కలుపుకొని మూత పెట్టుకుని కూడా ఇది మగ్గించుకుందాము. వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత పాలు పోసుకుంటే అంతే రెడీ అయిపోతుందండి. ఇగురు చాలా ఈజీ అండి. ఇందులో వంకాయ కూడా వే వేసుకుని వంకాయ ఈ వడియాలు కూర కూడా చాలా అద్దరిపోతుంది అనమాట. ఒకసారి కలుపుకుందామండి మూత తీసుకొని. చూడ ఆల్మోస్ట్ దగ్గర అయిపోయింది. ఇప్పుడు ఒక టీ గ్లాస్ పాలు పోసుకుందామండి. ఇందులో పాలు పోసుకొని కలుపుకొని మూత పెట్టుకొని పాలు ఎగిరి ఆవిరి అయిపోయే వరకు ఇంకిపోయే వరకు ఒక కొద్దిగా లూజుగా కావాలంటే లూజుగా కూడా దింపేసుకోవచ్చు. వడియాలు పీల్చేసుకుంటాయండి ఈ పాలు. చూడండి, మన పులుసు కూడా ఒకసారి కలుపుకొని ఇందులో మనము ఆ పులుపును కట్ చేయడానికని కొద్దిగా చిన్ని లిటిల్ బిట్ ఆఫ్ బెల్లం వేసానండి. వేసుకోకపోయినా బాగుంటుంది, కొద్దిగా వేసాను. ఇలా పులుపు దాంట్లో చింతపండు దాంట్లో కొద్దిగా లిటిల్ బిట్ బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. పులుసు అద్దరిపోతుంది. ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటే పులుసు కూడా రెడీ అయిపోతుందండి. చూడండి, మన ఎమ్మి ఎమ్మి ఎంతో టేస్టీ టేస్టీ మన బూడిద గుమ్మడికాయ పులుసు వడియాలతో చేసిన పులుసు రెడీ అయిపోయిందండి. కోరు వడియాలు కోరు వడియాలు పులుసు రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాము. చాలా బాగుంటుందండి పులుసు అయితే అద్దరిపోయిందండి, నిజంగా చాలా బాగుంది. మనం టుడే స్పెషల్లో టేస్ట్ టేస్ట్ చూసానండి. టేస్ట్ అయితే ఇగురుకు ఇగురే బాగుంది, పులుసుకు పులుసే, రెండు కూడా చాలా బాగున్నాయండి. చూడండి, ఇగురు కూడా రెడీ అయిపోయింది. దీనికి కూడా మనము ఫైనల్ కొత్తిమీర వేసేసుకుందాము. చాలా ఈజీగా పులుసు ఇగురు కూడా రెడీ చేసేసుకోవచ్చండి. మన ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు, హడావిడిగా ప్రయాణం ఏమైనా చేస్తున్నప్పుడు జస్ట్ ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. వడియాలు వేయించుకొని పెట్టుకుంటే జస్ట్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎమ్మి ఎమ్మి బూడిద గుమ్మడికాయ పులుసు, ఎమ్మి ఎమ్మి బూడిద గుమ్మడికాయ కూర వడియాలతో ఇగురు రెడీ అయిపోయింది. మనము బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాము. బూడిద గుమ్మడికాయలు వడియాలతో పాలు పోసి వండిన ఇగురు పులుసును కూడా మనము బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. చూడండి ఎంత బాగా కుక్ అయినాయో వడియాలు కూడానండి. పులుసు కూడా మనము వేరే బౌల్లో వేసేసుకుందాము. చాలా బాగున్నాయండి పులుసు ఇగురు కూడా. మీరు ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉన్నాయండి రెండు కూడా.